మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కిమిలి లంకలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిలో ఎనిమిది మంది గల్లంతయ్యారు. ఇప్పటి వరకు నలుగురు మృతదేహాలు లభ్యం కాగా మిగతా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. లభ్యమైన మృతదేహం రాజేష్, మహేష్, క్రాంతి పాల్గా గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం ముమ్మడివరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటన స్థలంలో బాధితుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కామిని లంకలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిలో ఎనిమిది మంది గల్లంతయ్యారు. ఇప్పటి వరకు నాలుగు మృతదేహాలు లభ్యం కాగా మిగతా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. లభ్యమైన మృతదేహం రాజేష్, మహేష్, క్రాంతి పాల్గా గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం ముమ్మడివరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటన స్థలంలో బాధితుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
శ్రీలంక శివారు కమిని ప్రాంతంలో ఏదైతే గోదావరిలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరం. సుమారు ఎనిమిది మంది అందరూ కూడా ఇరవై సంవత్సరాల లోపు యువకులు మరణించడం నిజంగా చాలా బాధాకరం, చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది అందరినీ కూడా. వాళ్ళు ఇక్కడ ఏదైతే శ్రీలంకలో ఏదో శుభకార్యానికి వచ్చి పాపం వాళ్ళందరూ కూడా స్నేహితులు, ఈ ప్రాంతం వాళ్ళిద్దరూ, మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళకి సంబంధించిన స్నేహితులందరూ కూడా ఏదో ఆట విడుపుగా ఈ ప్రాంతానికి, ఈ కోనసీమ అందాలని ఈ ప్రాంతాన్ని చూడడానికి మండపేట నుంచి, కాకినాడ నుంచి, అలాగే సుమా ఎర్రగరువు గ్రామం నుంచి కూడా ఆ స్నేహితులందరూ ఇక్కడికి రావడం, వచ్చిన తర్వాత ఆ శుభకార్యానికి అటెండ్ అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఈ నదీపాయకి, గౌతమి నదీపాయకి వాళ్ళు రావడం, ఇదంతా ఇసుక తెన్నులతో ఉండడం వల్ల పాపం వాళ్ళు ఎవరికి కూడా ఆ అక్కడ ఉన్న ప్రమాదాన్ని గుర్తించక అదంతా కూడా ఇసుక తెన్నులే కదా అని చెప్పి వాళ్ళు దీంట్లో స్నానానికి చేయాలని చెప్పి వాళ్ళు అనుకోవడం, దురదృష్టవశాత్తు ఈ లోపల ఉన్నటువంటి ఏదైతే నదీ గర్భంలో ఉన్నటువంటి సుమారు అంటే నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఇసుక కూడా తీస్తూ ఉంటారు, ఇసుక నావలకి, ఇసుక పడవలకి ఇసుక తీస్తూ ఉంటారు. పాపం లోకల్ వాళ్ళకైతే, స్థానికులకైతే దీని మీద ఒక అవగాహన ఉంటుంది. దురదృష్టవశాత్తు వాళ్ళందరూ కూడా బయట ఊర్లు సంబంధించిన వాళ్ళు కావడంతో వాళ్ళకి ఈ ప్రమాదాన్ని గుర్తించక వాళ్ళందరూ కూడా దాంట్లో గమ్ముని స్నానానికి దిగడం, ఒకరి తర్వాత ఒకరు, ఒకరిని కాపాడడానికి ఒకరు, వాళ్ళందరూ కూడా సుమారు ఎనిమిది మంది ఆ, ఈ ప్రమాదంలో మరణించడం అంటే నిజంగా ఈ ప్రాంతంలో చాలా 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 బాధాకరమైన విషయం.
అన్నా, బిగ్ న్యూస్ అది కొంచెం కింద తెచ్చండి అన్న, మరి నోట్లు ఎట్టినట్టున్నాయి.
శేరిలంకపాలెంలో గోదావరి నదిలో జరిగినటువంటి ఈ సంఘటన దురదృష్టకరమైన సంఘటన. Very bad and sad incident took place. చాలా దారుణమైనటువంటి సంఘటన. ఈ ప్రాంతం శాసనసభ నియోజకవర్గంలో అయితే ముమ్మిడివరం, రామచంద్రపురం నియోజకవర్గాలకు చెందినటువంటి లంక గ్రామాలు.
బిగ్ న్యూస్ అన్న. చెయ్యి అయింది కింద. ఇది ఎలా పెట్టుకో. ఉం.
దాంతోపాటుగా మండలాలు చూసుకున్నట్టయితే కే గంగవరం మండల్, ఐపోలవరం మండల్, ముమ్మిడివరం మండల్, ఈ మూడు మండలాలకు చెందినటువంటి గ్రామాలు ఇవన్నీ. ఒకప్పుడైతే ఈ గ్రామాలు అన్నీ కూడా ఏ విధమైనటువంటి గోదావరి మీద బ్రిడ్జి కానీ లేకుండా చాలా ఐసోలేటెడ్గా ఉండేవి. తరచుగా సైక్లోన్ వచ్చేటప్పుడు ఇక్కడికి సముద్ర తీర ప్రాంతం చాలా యానాం నియరెస్ట్ ప్లేస్,
సరిగా తిప్పుకుందా, ఇలా లోన తిప్పుకో, కొంచెం కింద పెట్టు, కొంచెం కింద పెట్టు.
ఆల్మోస్ట్ సీ మౌత్. ఒక మాటలో చెప్పాలంటే all the villages are situated in sea mouth. సముద్ర గర్భానికి అతి చేరువలో ఉన్నటువంటి గ్రామాలు. అతి చిన్న తుఫాను కూడా ఎక్కువగా నష్టపోతున్న గ్రామాలు కూడా ఇవే. దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి అందరూ ఎన్ని ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఈ ప్రా- ఈ ప్రాంతాన్ని.